ఒకసారి సీమోను పేతురు యేసు ప్రభువు లేకుండానే తన పని ప్రారంభించాడు. అతని వృత్తి ఏంటంటే చేపలు పట్టుకోవడం. అతను ఒక జాలరి, అతని బిజినెస్ అదే. అతనితో పాటు చాలామంది ఉన్నారు. జెబెదయి కుమారులు యాకోబు, యోహాను వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా చాలామంది ఉన్నారు. ఆ వాక్య భాగంలో వీరి ముగ్గురు గురించి ప్రస్తావించబడింది. వాళ్ళు రాత్రంతా చేపలు పట్టడంలో ప్రయాసపడి ఉన్నారు. వితౌట్ గాడ్, దేవుడు లేకుండా వారు ప్రయాసపడ్డారు. ఉదయకాలం సూర్యోదయం అవుచుండగానే ఆయన ఆ యొక్క సముద్ర తీరంలోకి కాలినడకన వచ్చి అటువైపు చూస్తే సీమోను పేతురు, ఇటువైపు చూస్తే జెబెదయి కుమారులు ఉన్నారు. సీమోను దోణిలోకి వెళ్ళి కూర్చోవాలనుకొని సీమోను పిలిచాడు. ఇదిగో నీ యొక్క ఓడలో నాకు చోటిస్తే నేను అక్కడ కూర్చుంటానన్నాడు. సరే, సీమోను తన ఓడలో యేసు ప్రభుకు చోటిచ్చాడు, కూర్చున్నాడు. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, నా మాట వింటే నీకు విస్తారంగా చేపలు పడతాయి అన్నాడు. అంటే యేసు ప్రభువే పేతురు జీవితాన్ని కలగజేసుకున్నాడు. సీమోను పేతురు హృదయంలో ఉన్న బాధ, వేదన యేసు ప్రభుకు తెలుసు. దేవునికి తెలుసు ఒక మనిషి హృదయంలో ఉన్న బాధలు. దేవునికి తెలుసు ఒక మనిషి మనసులో ఉన్న కష్టాలు. ఏం ఆలోచిస్తున్నారో ఆయనకు తెలుసు, నువ్వు చెప్పక్కర్లే. సీమోను గురించి దేవునికి తెలుసు. నీ మాట చొప్పున నేను వల వేస్తా అని ఒప్పుకున్నాడు. అంటే ఇదివరకు చాలామంది మాట విన్నాడు అనమాట. ఎవరి మాట విన్నా ఏం ప్రయోజనం లేదు, ఈసారి నీ మాట అయినా ఇంట, నువ్వు చెప్పినట్టు చేస్తానని చెప్పి ఆయన నోటి నుంచి వచ్చే వాక్యాల ప్రకారం అతను ప్రవర్తించడం, పనిచేయడం ప్రారంభించాడు. అప్పుడు యేసు ప్రభు ఏం చెప్పాడో అది శ్రద్ధగా విని ఏ చోట వలవేయమంటే ఆ చోట వెలవేశాడు. ఏ విధంగా లాగాలో, ఏ విధంగా చేయాలో అన్నీ కూడా ఆయన సూచనలు ఇచ్చాడు. ఆయన చిత్తాన్ని సీమోను పేతురు కనుక్కున్నాడు. ఆయన చిత్త ప్రకారం నడుచుకోవడానికి సీమోను పేతురు పనిచేస్తా ఉన్నాడు. ఆయన చిత్తాన్ని పూర్తి చేయటానికి ఆ పని పూర్తి చేస్తున్నాడు. వల వేశాడు, వల లాగుతున్నాడు. చాలా బరువుగా ఉంది.
బయటికి లాగాలంటే సముద్రంలో నుంచి భారంగా ఉంది, ఇంత బరువుగా ఉంది ఏంటి అనుకున్నాడు. అప్పుడు తనకు సహాయం చేయడానికి జెబెదయి కుమారుల్ని పిలిచాడు, యాకోబు, యోహాను. వాళ్ళు వచ్చారు. వాళ్ళంతా కలిసి ఆ వలను అలా లాగితే వల పెగిలిపోయేంతగా చేపలు ఉన్నాయి దాంట్లో. వల పెగిలిపోయేంతగా అంత విస్తారమైన చేపలు సీమోను పేతురు తన జీవితంలో చిన్నప్పటి నుంచి ఎప్పుడు పట్టలేదు, ఎప్పుడు చూడలేదు. వల పెగిలిపోయేంతగా చేపలు పట్టడం అనేది అతని జీవితంలో తెలియదు అసలు. ఈసారి ఈ విధంగా వల పెగిలిపోయేంత చేపలు పడ్డసరికి ఆశ్చర్యపోతున్నాడు. లాగారు. సీమోను పేతురు దోణిలో చేపలను వేస్తే అది నిండిపోయింది. ఇంకా వలలో చేపలు మిగిలిన్నాయి. అంటే దేవుని మాట సీమోను పేతురు వినడం వలన అతను దోణే మాత్రమే నిండడం కాదు, తన పొరుగువారి దోణులు కూడా నిండాయి.